హాయ్ ఫ్రెండ్స్, త్రివేణి సంగమంకి వచ్చేసాము. ఇది అక్బర్ కోట అంట. చూడండి, బాగా మంచు ఎక్కువగా ఉంది, విపరీతంగా ఉంది మంచు.
Hello hello.
చూడండి ఎంత హైట్, ఎంత స్ట్రాంగ్గా ఉంది బిల్డింగ్. కోట, కోట, అక్బర్ కోట.
रहीत फोन करे।
ఇక్కడ గంగా వాటరు అమ్ముతున్నారు, క్యాన్లు తీసుకుంటున్నారు మా అక్క వాళ్ళు. త్రివేణి సంగమం. అసలు మంచుకి ఏం కనపడడం లేదు ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, చూడండి బాతులు, కొంగలు, అవి కొంగలు, కొంగలు, నీటి కొంగలు చూడండి. అబ్బా బోట్లు, అబ్బా ఎంత బాగుందో ఇక్కడ క్లైమేట్. మొత్తం బోట్లు ఎక్కువ. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడైతే త్రివేణి సంగమం అంటే. అసలు మంచుకి ఇంకా కనిపించట్లేదు సరిగ్గా. అసలు ఏం కనిపించట్లేదు. ఈ అక్బర్ కోట కూడా మంచుకి ఇంకా సేపు అయితే ఏమన్నా కనిపిస్తుందో ఏమో. చూడండి ఎంత హైట్ ఉందో, చాలా పెద్దది. చిన్న చిన్న కమండలాల్లాగా భలే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ అభిషేకం పాత్రలు అన్నీ. బ్రాస్ అంటున్నారు కానీ ఏమో చెప్పలేము, అందుకే నేనేం కొనుక్కోలేదు. ఇక్కడ అంతా మోసం ఫ్రెండ్స్, చీటింగ్ అంతా. అవి బ్రాసో కాదో తెలీదు, అందుకే నేనైతే ఏం తీసుకోలేదు. చూశాను కానీ నమ్మకం లేదు ఇక్కడ. కానీ బాగున్నాయి అయితే ముచ్చటగా.